Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, చొల్లంగి అమావాస్య రోజు ఈ దీపాన్ని పెట్టినట్లయితే అనారోగ్య సమస్యలు ఉండవంట కదండి. ఆ దీపం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే నా ఛానల్ని చివరి వరకు చూసి, నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ప్రాతకాలం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి సుప్రభాతము, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారికి శివయ్యకు ఏకకాలంలో అభిషేకము, ఇవన్నీ కూడా నిత్య తిరువారాధన అండి. అలాగే ఈరోజు ఉదయం చొల్లంగి అమావాస్య సందర్భంగా స్వామివారికి నిత్యం ఎలా అయితే చేస్తూ ఉంటానో సేవలు అదేవిధంగా అయితే చేస్తాను. విశేషంగా ఈరోజు ఒక దీపాన్ని అయితే ఆ వెలిగించడం అనేది జరుగుతుందండి. ఆ దీపం గురించి కూడా ముందుగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే నిత్య ఆరాధనలో భాగంగా స్వామివార్లకు అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారు మూలమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క పాదాలను ఆ బంగారు తొడుగులను తీసి వాటికి క్షీరంతోనూ అలాగే నీళ్ళతో అభిషేకం జరుగుతుంది. ఈ నీటిని ఆకాశగంగా జలంగా భావించి ఆ నీటితో అభిషేకం చేస్తున్నాను చూడండి. తర్వాత క్షీరము అంటే పాలతో అభిషేకం జరుగుతుంది. ఇదే విధంగా నేను ప్రతినిత్యం కూడా పూజ చేసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత అర్చనా కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోలో చూడండి. నేను టీటీడీ మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు ఉదయం ఇదే కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. నేను కూడా కదా కొన్ని రోజులుగా అంటే ఒక నెల రోజుల నుండి నేను అదే ఫాలో అవుతూ సేమ్ తిరుమలలో అయితే ఏ విధంగా అయితే సేవలు నిర్వర్తిస్తున్నారో అదే విధంగా చేయాలనేది నా ఆశ, నా సంకల్పం కూడా అదే. ఇంట్లో ఆ కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి వారికి ఎటువంటి సేవలు అక్కడ జరుగుతూ ఉంటాయో అవి వాటిలో కొన్ని సేవలు, నిత్య సేవలు కొన్ని ప్రవేశపెడుతూ స్వామివారికి ఆరాధన చేసుకుంటూ ఉంటాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి దీపం. ఆ దీపము ఈరోజు విశేషంగా పెట్టాలి. ఈ దీపానికి పొడి బియ్యపిండి అలాగే పంచదార అనేది చాలామంది మిక్సీ పట్టి కూడా పడతారు. మేమైతే మిక్సీ పట్టాము. ఒక్కొక్కసారి డైరెక్ట్గానే పంచదార అలా జల్లుతూ ఉంటాము. ఎందుకంటే మనం వాటర్ కలిపి ముద్దగా చేసుకుని మనం స్వీకరిస్తాం కాబట్టి. ఆ తర్వాత వాటిలోనే కొంచెం ఇది ఉంటుంది చూడండి, దాని పేరు యాలుక్కాయల పొడి, చక్కగా పొడి కొట్టుకుని అది వేస్తూ ఉంటాము. ఆ తర్వాత ఇలా గుంట చేసి ఆవు నెయ్యి దీపం పెట్టి దీపం అయితే స్వామివారికి అయితే పెడతాం జరుగుతుంది. ఈ దీపాన్ని విశేషంగా ఈరోజు పెట్టినట్లయితే అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కూడా తీరుతాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఏమైనా ఉంటే తగ్గుతాయి. అంటే పూర్తిగా తగ్గిపోతాయని కాదు, కానీ ప్రస్తుతానికి మనం ఇబ్బంది పడే దాని మీద కొంచెం రిలీఫ్ అవుతాం కాబట్టి ఈ దీపాన్ని అయితే పెట్టడం జరుగుతుంది. ఈ దీపాన్ని వైద్య వీర రాఘవ స్వామిగా కొలుస్తూ ఉంటారు తమిళనాడు వాళ్ళు. ఆ స్వామివారికి ఈరోజు విశేషంగా పూజా కార్యక్రమాలు అయితే అక్కడ జరుగుతూ ఉంటాయండి తమిళనాడులో. మన సాంప్రదాయం ప్రకారం అమావాస్యని మనం కీడుగా భావిస్తూ ఆ రోజు ఎటువంటి పనులు అయితే చేయకుండా ఉంటాము. అంటే కొత్త కొనటం కానీ అలాంటివి అయితే చెయ్యము. కానీ తమిళనాడు వైపు వెళ్ళినప్పుడు పౌర్ణమి కంటే వాళ్ళు అమావాస్యనే ఎక్కువగా నమ్ముతూ అమావాస్యకు విశేషంగా పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని మన వైపు పిలుస్తూ ఉంటే తమిళనాడు వైపు తై అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు వాళ్ళు. ఇందాక చూశారు కదండి, దీపాన్ని అలా రెడీ చేసుకుని మేము ఇంట్లో స్వామివారిని, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారినే వైద్య వీర రాఘవ స్వామి వారిగా భావించి నేను అయితే దీపాన్ని అయితే స్వామివారి ముందే పెడతాను. చాలామంది ఏం చేస్తారంటే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసి ఆ పీఠం మీద అయితే పెడుతూ ఉంటారు. కానీ నేను మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారినే ఆ వైద్య వీర రాఘవ స్వామి వారిగా భావించి ఇంట్లో అయితే స్వామివారి ముందే ఈ దీపారాధన అయితే వెలిగిస్తూ ఉంటాము. ఈ విధంగా వెలిగించిన తర్వాత అవి కొండెక్కిన తర్వాత ఆ పిండిని చక్కగా చలిమిడి ముద్దల్లాగా చేసి ఆ ముద్దలనైతే మేము ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాం. ఇలాంటి రోజున ఈ పండుగ చేసుకోవటం చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే ముందు రోజు పెట్టచ్చు కదా అనుకోవచ్చు మీరు, కానీ అంటే చాలామంది చెప్పేశారు కాబట్టి అందరికి తెలిసిపోయి ఉంటుంది. అందుకని నేనైతే మేము ఎలా చేసుకుంటాం మాత్రం మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ మొత్తం కూడా దీపాలన్నీ, ఆ లైట్లన్నీ కూడా కట్టేసి ఆ దీపాల కాంతుల్లో స్వామిని చూస్తే అసలు తిరుమలలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలానే ఉన్నట్టు కూర్చుంటారు. అలాగే స్వామివారు అమ్మవారి మాటలు వింటున్నట్లుగా, అమ్మవారు ఏదో స్వామికి చెప్తున్నట్లుగా కూర్చుని దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. అలాగే విశేషంగా సహస్రనామార్చన అనేది కూడా కొన్ని రోజుల నుండి చేయటం అనేది జరుగుతుంది. స్వామివారి యొక్క నామాలతో, సహస్రనామాలతో పూజ అయితే తులసి అర్చన లేదా పుష్పాలతో అర్చన చేస్తూ ఉన్నాను. అది కూడా మొదలుపెట్టాను. ఉదయం సుప్రభాతము, ఆ తర్వాత స్వామివారి ఒక భోగ శ్రీనివాస స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత మూలమూర్తికి అర్చన, ఈ మూడు మాత్రం ప్రత్యేకంగా చేసుకుంటున్నానండి. దీనికి ఈ గంట సమయం అయితే పడుతుందండి నాకు ఒక్కొక్క ఆ పూజకి. అంటే పూజ అయ్యేటప్పటికి ఇదివరకు గంటలో అయిపోయేది, ఇప్పుడు గంటన్నర అయితే సమయం పడుతుంది. ఎందుకంటే అర్చన ఇవన్నీ కూడా చేసుకుంటున్నా కాబట్టి గంటన్నర సమయం అయితే పడుతుంది. ఈ విధంగా నేనైతే నిత్య పూజలు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.